విజయవంతంగా జరుగుతుంది. రాష్ట్రంలోని అన్ని పార్టీలు, బీసీ సంఘాలు అందరూ కూడా ఏకోన్ముఖంగా బీసీలకు 42% రిజర్వేషన్లను ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే అనేటటువంటి పట్టుదలతో ఈరోజు రాష్ట్ర బంద్ అనేటటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ బంద్లో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంది. అందరము దొరలమే, దొంగ ఎవరు అనేటటువంటి తేల్చాల్సిన అవసరం ఉంది. దొంగ కూడా నేను దొరనే అని చెప్పి ఈ రోజు వచ్చి మందిలో కలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీల యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో జనగణన చేసి పారదర్శకంగా 56% బీసీలు ఉన్నారు అని చెప్పని లెక్కలు వేసి 56% ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేయడం సముచితమని భావించి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించింది. అలాగే గవర్నర్కు కూడా ఆర్డినెన్స్ చేసి గవర్నర్కు పంపించింది. గవర్నరు ఆర్డినెన్స్ ను కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించాడు. మరి ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లకు రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లులను పార్లమెంటులో ఆమోదింపజేసి చట్టబద్ధత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. చట్టబద్ధత కల్పించి 9వ షెడ్యూల్లో చేర్చి బీసీ రిజర్వేషన్లకు గ్యారంటీ కల్పించేటటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. కానీ బీజేపీ కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బంద్కు మేము కూడా మద్దతు ఇస్తున్నామని చెప్పని దొంగ పలుకులు పలుకుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క నాయకత్వాన్ని, బీసీ జనాభాను, బీసీ ప్రజలందరినీ కూడా ఈరోజు దోబూచులాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని బీసీ రిజర్వేషన్ల పట్ల దోషిగా నిలబెట్టాల్సినటువంటి బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని అనేటటువంటిది స్పష్టత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీసీ బంద్కు మద్దతు ప్రకటించడమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు, 2 మంత్రులు, 3 ఎమ్మెల్సీలు ఉన్నారు బీజేపీకి. మరి వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి అల్టిమేటం పంపించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని అడుగుతా ఉన్నారు. మనం కూడా సపోర్ట్ చేస్తున్నాము, కాబట్టి మీరు బిల్లును ఆమోదింపజేయండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని ఒప్పించండి. లేదు ఒప్పించలేరా, మేమందరం కూడా రాజీనామా చేస్తామని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి అల్టిమేటం పంపించండి. అప్పుడు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్ప, ఈరోజు ఏదో మేము దోబుచ్చులు ఆడతాము, దొంగ నాటకాలు ఆడతామని చెప్పని తప్పించుకో చూస్తే.